హాయ్ దోస్తులు, welcome back to my YouTube channel. నేను అయితే ఈరోజు ఒక రెసిపీ మీతో షేర్ చేయాలనుకుంటున్నాను అనమాట. ఆ రెసిపీ పేరు ఏంటంటే సగ్గుబియ్యం పెరుగు కిచిడి మాట. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా హెల్తీగా ఉంటుంది. దీనికి మనకు కావాల్సినవి ఏంటంటే మెయిన్గా సగ్గుబియ్యం. సో ఫస్ట్గా మనం సగ్గుబియ్యాన్ని శుభ్రంగా వాష్ చేసుకుని అందులోని వాటర్ తీసేసి ఒక అరగంట సేపు వాటిని అయితే మనం నానబెట్టుకోవాలి. అప్పుడు మీరు ఇక్కడ చూసినట్టుగా ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. ఆ తర్వాత ఇంకా మనకి కావాల్సినవి ఏంటంటే onions, potato, chillies, capsicum, tomato and carrot. అలాగే పల్లీలు ఉంటాయి కదా, పల్లీలు, వీటన్నిటిని కూడా చిన్న చిన్న పీసులుగా మనం కట్ చేసుకొని ఒక చోట అయితే మనం పెట్టుకోవాలన్నమాట. అలాగే నిమ్మ చెక్క ఉంటుంది కదా, నిమ్మకాయలు కూడా మనం కట్ చేసుకుని ఉంచుకోవాలి. అండ్ పెరుగు కూడా మనకి కావాలి అండ్ తగినంత ఉప్పు, కారం, నూనె కావాలి. సో దీన్ని ఎలా తయారు చేయాలో చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ముందుగా మనం స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెనం పెట్టి సో అది కాగిన తర్వాత మనం ఫస్ట్ కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. సో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను చూడండి అది పెనం అనేది అయితే కాగిందా లేదా అయితే చూసుకున్నాను. సో చూసుకున్న తర్వాత ఇంకా కొంచెం వాటర్ ఉన్నట్లయితే అది పోయే వరకు ఉండి దాంట్లో ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ముక్కలను వేసుకుని వేపుకోవాలి. అయితే నేను మీకు ఒకటి చెప్పాలని అనుకుంటున్నాను అనమాట. సగ్గుబియ్యాన్ని సబుదానా అని కూడా అంటారు. సో ఇక్కడ చూసారు కదా, ఈ ముక్కలను అన్నిటిని కూడా పల్లీలతో సుద్దా మనం కట్ చేసినటువంటి onions, potato, chillies, capsicum, carrot, tomato ఈ ముక్కలన్నీ కూడా వేసి కలుపుకోవాలి. అలాగే మనం లైట్గా సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకుంటే ఏమవుతుందంటే త్వరగా ముక్కలు అనేవి అయితే మనకి వేగడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో మనం ఎప్పుడు కూడా ఏ కర్రీస్ వండినా ఆనియన్స్ వేసిన తర్వాత ఉప్పు వేస్తూ ఉంటాం కదా, సేమ్ ఇక్కడ కూడా అలాగే మనం సాల్ట్ అనేది ఇక్కడ నేను కూడా వేయడం అయితే జరిగింది. తగినంత సాల్ట్ కూడా వేసుకుని ముక్కలను అయితే బాగా కలుపుకోవాలి. సో ఈ సబుదానా పెరుగు కిచిడి తినడం వల్ల ఉపయోగం ఏంటి అంటే కనుక ఇది మనకు ఒక ఎనర్జీ సోర్స్ మాట. సో ఆకలి అయితే మనకి తీరుతుంది, అలాగే మన బ్లడ్ ప్రెషర్ కూడా కరెక్ట్గా ఉండేలాగా చూస్తుంది. అండ్ మెయిన్లీ మనకి డైజెషన్ అనేది మెరుగుపరుస్తుంది అన్నమాట ఈ సగ్గుబియ్యం అనేది తినడం వల్ల. అండ్ అలాగే ఎవరైతే వెయిట్ గెయిన్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు కూడా ఈ ఫుడ్ అయితే తీసుకోవచ్చు. ఇది ఒక స్నాక్ కింద మనం చెప్పుకోవచ్చు, అలాగే టిఫిన్ కింద కూడా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ఎప్పుడు ఇడ్లీ, దోశ, వడ ఇలాంటివే కాకుండా అప్పుడప్పుడు ఇలాంటివి డిఫరెంట్గా చేసి పెట్టండి. పిల్లలైతే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు, మంచి టేస్ట్ అయితే ఉంటుంది. సమ్ డిఫరెంట్గా మనం ఫీల్ అవుతాం అన్నమాట. అండ్ కొద్దిగా కరివేపాకు కూడా నేను వేసుకున్నాను హెల్దీ కోసం మాత్రమే.
మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. సో వీటిని మనం బాగా అయితే వేపుకోవాలన్నమాట. అండ్ ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు కూడా ఈ సబుదానా పెరుగు కిచిడి తినడం వల్ల చాలా అంటే చాలా యూజ్ఫుల్ అవుతుందన్నమాట. మన మెంటల్ హెల్త్ అంటే మన మానసిక పరిస్థితిని కూడా సగ్గుబియ్యం అనేవి మెరుగుపరుస్తాయి ఫ్రెండ్స్. సో తప్పకుండా అప్పుడప్పుడు మన యొక్క టిఫిన్స్లో లేదా మనం స్నాక్స్ కింద ఇవి తినడం వల్ల అయితే, ఈ కిచిడి తినడం వల్ల అయితే చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది. సో తప్పకుండా మీరు ట్రై చేయండి. అలాగే కొద్దిగా కారం అయితే వేసుకున్నాను. నేనైతే లైట్గానే వేసుకున్నాను, ఎందుకంటే ఎక్కువ కారం తినడం అయితే హెల్త్కి అయితే అంత మంచిది కాదు. మనం హెల్త్ పర్పస్ కోసమే దీన్ని చేసుకుంటున్నాం కాబట్టి సో లైట్గా కొంచెం కారం వేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. సో చూసారు కదా, సో ముక్కలైతే బాగా వేగనివ్వుకోవాలన్నమాట. మరీ ఎక్కువ కాదు, సో ఒక మాదిరిగా అవి కుక్ అయితే సరిపోతుందన్నమాట. So okay, తర్వాత మనం లైట్గా ఒక చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. సో పసుపు కూడా హెల్త్కి మంచిది ఫ్రెండ్స్. సో పసుపు కూడా వేసుకోవడం చాలా మంచిది. అండ్ ఇది కొంచెం కలర్ కూడా మనకి ఇస్తుంది అన్నమాట. సో ఇది చూడడానికి కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది. సో అప్పుడు కూడా కిడ్స్ తినడానికి చాలా ఇష్టపడతారు అన్నమాట. వాళ్ళకి ఏదైనా సరే కలర్ఫుల్గా తినడం అంటే ఇష్టం కదా. సో అది కూడా మనం పసుపు కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఓకే, అండ్ పెరుగు మాట. సో పెరుగు అనేది చాలా అంటే చాలా బెనిఫిట్ చేస్తుందన్నమాట. ఇక్కడ కర్డ్, జస్ట్ కర్డ్ స్కిన్కి అయితే చాలా అంటే హెయిర్కి కూడా చాలా బెనిఫిట్. సో కర్డ్ తినలేము అని అనుకున్న వాళ్ళైతే ఇది మనం ఒక చిన్నది చెప్పాలి ఏంటంటే లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం కర్డ్ అయితే వేసుకోవాలి. కర్డ్ వేసిన వెంటనే మనం నానబెట్టుకున్నటువంటి సగ్గుబియ్యం ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఆ సగ్గుబియ్యం అయితే వేసేయాలన్నమాట. ఓకేనా? అంటే ఆ ముక్కలన్నీ బాగా బాయిల్ అయిపోయాయి అని అనుకున్నప్పుడు, ఉడికిపోయాయి అని అనుకున్నప్పుడు మాత్రమే మనం పెరుగు అయితే వేయాలి. పెరుగు వేసిన వెంటనే మనం ఈ సగ్గుబియ్యాన్ని అయితే మొత్తం అన్నీ వేసుకొని చక్కగా కలుపుకోవాలి. కలుపుకున్న 2 to 5 minutes తర్వాత మనం స్టవ్ కట్టేసి సర్వ్ చేసుకుంటే చక్కగా టేస్టీ టేస్టీ అయినటువంటి సూపర్ సూపర్ సబుదానా పెరుగు కిచిడి అయితే రెడీ అయిపోతుందన్నమాట. నేనైతే ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో చేశాను. మా ఇంట్లో వాళ్ళందరూ చాలా అంటే మా ఇంట్లో వాళ్ళందరూ అంటే మా సిస్టర్ ఉంటుంది, తను చిన్నపిల్ల మాట. అండ్ ఇంకొకరు మా ఇంటి పక్కన ఆడుకోవడానికి ఒక పాప వస్తూ ఉంటుంది. ఆ పాప, నేను, మేమందరూ కూడా చక్కగా ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఈ కిచిడియే తిన్నామన్నమాట. మాకైతే చాలా బాగా నచ్చింది. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. లాస్ట్గా స్టవ్ దించే ముందు మనం నిమ్మరసం చెక్క ఉంటుంది కదా, ఆ నిమ్మరసాన్ని పిండుకొని సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీ టేస్టీ సబుదానా పెరుగు కిచిడి రెడీ అయిపోతుంది. సో మనం ఇది ఎప్పటి వరకు ఉడకనివ్వాలి అంటే కనుక జస్ట్ 2 to 5 minutes అయితే సరిపోద్ది. ఎందుకంటే మనం ఆల్రెడీ నానబెట్టుకున్నటువంటి సగ్గు బియ్యాన్ని వేసుకుంటున్నాం. అండ్ పెరుగు కూడా బాయిల్ అనేది ఎక్కువగా చేయకూడదు. సో మనం స్లిమ్లో 2 to 5 minutes ఉంచుకుంటే సరిపోతుందన్నమాట. కొంచెం పలచగా కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం వాటర్ వేసుకొని జ్యూసీగా చేసుకోవచ్చు. లేదు మాకు తిక్కగా ఇష్టము అని అనుకున్న వాళ్ళైతే ఇలా చేసుకుంటే బాగుంటుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? అంతే. సో ఇప్పుడు మీరు చూసారు కదా, సో ఇప్పుడు నేను చక్కగా అయితే కలిపేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఇంకా నాకు కొంచెం థిక్గా కావాలి, సో అందుకనే. తర్వాత మనమైతే స్టవ్ కట్టేయచ్చు అన్నమాట. చూసారు కదా, నేను సర్వ్ అయితే చేసేసుకుంటున్నాను. చూసారు కదా ఎలా ఉందో చూడడానికి, లైక్ ఉప్మా టేస్ట్లో వస్తుందన్నమాట. అది ఉప్మా ఎలా ఉంటుందంటే నార్మల్ ఉప్మాలా కాదు, సో సగ్గుబియ్యం ఉప్మా టేస్ట్ లాగా వస్తుందన్నమాట. సో కిచిడి అంటే బట్ డిఫరెంట్గా ఉంటుందన్నమాట. మనం తినే నార్మల్ ఉప్మా కన్నా ఇది సంథింగ్ డిఫరెంట్ ఉంటుందన్నమాట. సో నిజంగా నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఇది తిన్నటువంటి కిడ్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. సో నేనైతే ఇది మార్నింగ్ చేసి వీడియో అయితే ఈవినింగ్ మీకు షేర్ చేస్తున్నాను కాబట్టి నేను చెప్తున్నాను, తిన్నాను, నిజంగా సింప్లీ సూపర్ ఉంది. సో తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి సబుదానా పెరుగు కిచిడి. Thank you. Subscribe.